Bigg Boss seven house లో ఇప్పటికే ఎనిమిది మంది కంటెస్టెంట్స్ మిగిలారు. వాళ్ళలో టికెట్ టు ఫినాలే గెలుచుకొని ఫైనల్ కి చేరుకొని టాప్ ఫైవ్ లో ఎవరు ముద్ర వేసుకుంటారు అంటూ బిగ్ బాస్ అయితే ఇప్పుడు వరుసగా త్రీ లెవెల్స్ ని ఇచ్చేబోతున్నారు. మొదటి లెవెల్ అయితే మనందరికీ ఎంతో బాగా తెలిసిన టాస్క్. సీజన్ ఫోర్ లో అందరూ అదరగొట్టేశారు. ఆవు పాలు అంటూ ఈ టాస్క్ లో ఎక్కువ క్యాన్స్ ఎవరైతే పాలను నింపుతారో, వాటిని ఎవరైతే ఎక్కువగా అమ్ముతారో వాళ్ళే ఫస్ట్ లెవెల్ టాస్క్ లో విజయం సాధించడం జరుగుతుంది. సెకండ్ లెవెల్లో అయితే స్నో టాస్క్ అయితే పెట్టబోతున్నారు. కెప్టెన్సీ కంటైనర్ బ్యాండ్ దొరక్క ఎక్కెక్కి ఏడ్చిన అమర్దీప్ ఈ టికెట్ టు ఫినాలి టికెట్ నైనా గెలుచుకొని సత్తాని చాటుకొని సీజన్ సెవెన్ ముద్రనైతే వేసుకోవాలి అని అమర్ అయితే ఫుల్ గా పంతం పెట్టి కనిపించాడు. ఇక్కడ శివాజీ మాత్రం దొరికితే నాకే దొరకాలి అన్నట్లుగా అయితే ఈసారి కూడా ఫుల్ రేస్లో కనిపించేస్తున్నారు. ఇక శోభా శెట్టి టికెట్ టు ఫినాలి నాకు చాలా ఇంపార్టెంట్, లేదంటే ఆల్రెడీ డేంజర్ జోన్ నుండి బయటికి వచ్చిన దాన్ని మరోసారి బయటికి వెళ్ళడం చాలా సింపుల్ అంటూ తను కూడా ఈసారి టికెట్ టు ఫినాలికి చాలా కష్టపడుతూ ఉంది. ఇక పల్లవి ప్రశాంత్ ఎప్పుడూలాగే ఫుల్ యాక్టివ్గా కనిపిస్తున్నాడు.